స్వర్ణగిరి యాదాద్రి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయ. తెలంగాణలోని భువనగిరి జిల్లాలో మనేపల్లి కొండలపై స్వర్ణగిరి ఆలయం తాజాగా భక్తులకు అందుబాటులోకి వచ్చిన పవిత్ర స్థలం. ఇది రెండు సున్నా రెండు నాలుగులో యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా కూడా గుర్తించబడింది. చరిత్ర. ఒకప్పుడు మనేపల్లి కుటుంబం అధిష్టానం వహించింది. వారి భార్య ఒక కలలో శ్రీ వెంకటేశ్వరుడిని దర్శించుకుంది. ఆ దివ్య సూచనను ఆధారంగా తీసుకుని వారి భూమిపై ఆలయం నిర్మించడానికి నిర్ణయించుకున్నారు. ఈ ఆలయం పూర్తి కావడానికి సుమారు ఏడు సంవత్సరాలు సమయం పట్టింది. ప్రత్యేకతలు. ఇరవై రెండు ఎకరాల భూమిపై మధ్యలో ఒక విధంగా నిర్మించిన ఈ ఆలయంలో తెలంగాణ రాష్ట్రంలో అతడైన వెంకటేశ్వర విగ్రహం పన్నెండు అడుగుల ఉంది. కొండకి సంబంధించిన నాలుగు రాజగోపురాలు, ఐదు అంతస్తుల విమాన గోపురం, మొనోలిథిక్ నలభై అడుగుల హనుమాన్ విగ్రహం, ఒకటి పాయింట్ ఐదు టన్నుల బెల్ ఇవన్నీ కలిశాయి. ఓ వేద, పల్లవ, విజయనగర, చాళుక్య వంశాలకు సంబంధించిన శిల్పశైలులు ఈ ఆలయంలో మిళితంగా ఉన్నాయి. వాతావరణ ప్రదర్శన. నూట ఎనిమిది మెట్ల ఎక్కి రావడం అనుభూతి వింత. ఆలయం రాత్రి వెలిగినప్పుడు కొండలపై వెలుగులతో అందం చల్లిస్తుంది. ఉదయం సూర్యోదయం సమయంలో జలనారాయణ స్వామి గుడిలో నీటిలో ప్రతిబింబించే దృశ్యం మనోహరం. ప్రఖ్యాతి ఎందుకు? ఓ నిత్యవేదిక సేవలు, స్వర్ణపుష్పార్చన, సహస్ర దీపాలంకరణ, గోవిందా శ్రీవారి సేవలు ఇవన్నీ అందించే అద్వితీయ సేవా విధానాలు. విగ్రహ విగృహ ఆకర్షణ, శిల్పవైభవం, శాంతి వాతావరణం మరియు కన్నా ఎక్కువ మంది భక్తులురాలువారు సందర్శిస్తున్నారు. జై శ్రీ వెంకటేశ్వర స్వామి.